గురువుగారు, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. తృతీయంలో రవి, ద్వితీయంలో శుక్రుడు, షష్ఠంలో కేతువు. ఉద్యోగ ఫలితాలు చాలా బాగుంటాయి. ఏకాగ్రత పనిచేయడం ద్వారా సులభంగా పనులు పూర్తవుతాయి. ఒకసారి పని మొదలుపెట్టిన తర్వాత ఎటువంటి మార్పులు చేయకుండా సకాలంలో మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. కార్యసిద్ధి లభిస్తుంది. ఆశయం నెరవేరుతుంది. ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. తోటివారి నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. చేస్తున్న పనుల్లో నిబద్ధత పెరుగుతుంది. ధర్మదేవత అనుగ్రహం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆర్థిక పరంగా విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మంచి భవిష్యత్తునిస్తాయి. దేనికి తొందరపడకుండా శాంత చిత్తంతో సౌమ్యంగా ఆలోచించాలి, సంభాషించాలి. యథాలాపంగా నిర్లక్ష్యంగా ఏ పని చేయవద్దు. అపార్థాలకు అవకాశం కల్పించకండి. వివాదాలకు దూరంగా ఉండాలి. చెడు ఆలోచనలు మనసుకు కలగనీయవద్దు. సమయస్ఫూర్తి ప్రదర్శించడం చాలా మంచిది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ పనిచేస్తే వ్యాపారంలో కూడా మేలు జరుగుతుంది. వాయిదాలు వేయకుండా ఎప్పటి పనులప్పుడే పూర్తి చేయండి. నిరంతర సాధన మేలు చేస్తుంది. సరైన మార్గంలో లక్ష్యాలను ఎంచుకొని తగు విధంగా ప్రయత్నం చేయటం చాలా ఉత్తమం.
ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశి వారు దుర్గా ధ్యానం చేయటం చాలా మంచిది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
దుర్గామ్మవారి యొక్క దర్శనం రక్షణ కల్పిస్తుంది.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
పంచమంలో చంద్రగ్రహం ఉన్నది. బియ్యం దానం చేస్తే సంతోషం పెరుగుతుంది.